ధన ప్రభావాన్ని తగ్గించాలి, రాజకీయాలలో ప్రజాసేవ, ప్రజల యొక్క మేలు కోసం చేసే విధి విధానాలను తయారు చేసే వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలి. జైపాల్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే, ఈ రోజు మేము ఏదైతే సోషల్ జస్టిస్ గురించి మాట్లాడుతున్నామో, S C, S T, B C minority representations గురించి మాట్లాడుతున్నామో, కల్వకుర్తి రాజకీయాలలో బ్లాక్ అధ్యక్షుల నుంచి సమితి అధ్యక్షుల వరకు సోషల్ జస్టిస్ను ఇంప్లిమెంట్ చేసి, ఆనాడు మండల్ కమిషన్ని అమలు చేయాలనుకున్నప్పుడు విపి సింగ్ గారికి అండగా నిలబడి మండల్ కమిషన్ని అమలు చేయడానికి అవసరమైన ప్రణాళికలను రచించడంలో కూడా శ్రీ జైపాల్ రెడ్డి గారు తనదైన పాత్రను పోషించడం జరిగింది. ఒకప్పుడు వారు ప్రత్యేక తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న మొదట్లో వారి విద్యార్థి రాజకీయాల నుంచి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో వారు భాగస్వాములు కాకపోయినా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో జైపాల్ రెడ్డి గారి పాత్రను ఎవ్వరు తీయలేరు. జైపాల్ రెడ్డి గారు లేకపోతే, జైపాల్ రెడ్డి గారి సహకారం లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేది కాదు. వారి సమయస్ఫూర్తి, వారి అనుభవం లోక్సభ రాజ్యసభలో బిల్లును ఆమోదింపజేయడంలో ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు చర్చ లేకుండానే లోక్సభలో బిల్లును ఆమోదింపజేయడంలో జైపాల్ రెడ్డి గారు అత్యంత కీలక పాత్ర పోషించారు. అందుకే నేను చెప్తున్నా, జైపాల్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థులే కానీ శత్రువులు ఎవరు లేరు. He doesn't have any enemies in politics. His only political opposition is there. That is how he has made his efforts. He has put his efforts to pass Telangana bill in Lok Sabha as well in Rajya Sabha. Amendments రాజ్యసభలో ప్రవేశపెట్టినప్పుడు కూడా వారు ప్రత్యేకమైన పాత్ర పోషించి యూనియన్ క్యాబినెట్లో కూడా తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవశ్యకతను almost forty five minutes he has represented. He only explain to the cabinet, he only convince Shrimati Sonia Gandhi గారు. ఒక ప్రత్యేకమైన ఒక సందర్భంలో సోనియా గాంధీ గారు నాకు చెప్పిండ్రు, జైపాల్ రెడ్డి గారి ఇనిషియేషన్ వల్ల I incline to announce the state of Telangana అని. ఈరోజు వారికి చేయడం తెలుసు, చెప్పుకోవడం తెలియదు. ఆయన తరఫున ఎవరు తెలంగాణ రాష్ట్రంలో ఆయన పోషించిన పాత్రను మన వాళ్ళు చెప్పలేదు, కానీ పక్క రాష్ట్రంలో ఉన్న ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా స్పష్టంగా చెప్పింది తన పుస్తకంలో. ఎందుకంటే ఎఫెక్టెడ్ పార్టీ ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. జైపాల్ రెడ్డి గారు పోషించిన పాత్ర తెలంగాణ రాష్ట్రం ఈరోజు కల సాకారం అయింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే జైపాల్ రెడ్డి గారి యొక్క పాత్ర. ఈరోజు రాజకీయాల్లో ఆనాడు వారు కాంగ్రెస్ని వీడినప్పుడు కాంగ్రెస్ని వి విభేదించింది సిద్ధాంతం కోసమే. తిరిగి వారు కాంగ్రెస్లో చేరినప్పుడు కూడా అదే సిద్ధాంతం కోసం తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. పదవుల కోసం పార్టీ ఆనాడు మారలే, తిరిగి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు కూడా వారు పదవి కోసం మారలే. ఐడియాలజికల్ కమిట్మెంట్తో he has differed with Congress party, then he has joined in Congress party with only ideology. కానీ ఈరోజు పాలిటిక్స్, పెద్దలు చిన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, పాలిటిక్స్ అన్నీ కూడా స్విగ్గీ పాలిటిక్స్ అయిపోయినాయి. ఐడియాలజికల్ పాలిటిక్స్ లేకుండా పోయి స్విగ్గీ పాలిటిక్స్ వచ్చింది ఈరోజు. ఎవరు ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తారు, ఆన్లైన్లో ఎవరు వస్తారు, లేకపోతే మనకు కావాల్సింది ఎవరు తొందరగా ఇస్తారని ఎవరు కమిట్మెంట్తో ఉన్నారు, ఎవరి ఐడియాలజీని ఫాలో చేస్తున్నారు, సిద్ధాంతకర్తలుగా లేకపోతే సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు, సిద్ధాంతాలను పాటించే వాళ్ళు, సిద్ధాంతాల కోసమే పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాలలో తగ్గుతూ వస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. ఈ దేశం వేగంగా ప్రమాదం వైపు ప్రయాణం చేస్తుంది. ప్రజాస్వామిక విలువలు తగ్గి పొలిటికల్ మేనేజ్మెంట్, పొలిటికల్ మేనేజర్స్ ఎక్కువైపోయినరు, కార్యకర్తలు పోయినరు, వాలంటీర్స్ వచ్చిండ్రు. కార్యకర్తలు లేని రాజకీయాలు దేశ భవిష్యత్తుకు ప్రమాదకరంగా తయారవుతాయి. వాలంటీర్స్ వాళ్ళు ఎవరైనా, ఈవెంట్ మేనేజర్స్ ఎవరైనా, అవుట్సోర్సింగ్ ఎవరైనా, ఏ డ్రెస్ కావాలంటే ఆ సీజన్కి ఆ డ్రెస్ వేసుకొని ఆ పని చేసి వెళ్తారు. పాలిటిక్స్ కూడా ఈరోజు ఆ విధంగా మారుతున్న సందర్భం. యూనివర్సిటీ విద్యార్థి రాజకీయాలలో సిద్ధాంతపరమైన రాజకీయాలు రావాల్సిన అవసరం ఉంది. దేశ రాజకీయాలలో ధన ప్రభావాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత వైరుధ్యము, వ్యక్తిగత శత్రుత్వానికంటే సిద్ధాంతపరమైన భిన్నాభిప్రాయాలకు స్థానం ఉండాల్సిన రాజకీయాలు అవసరం ఉన్నాయి. అందుకే మేము శాసనసభలో ఎక్కువ పని దినాలను పెంచుకుంటూ వస్తున్నాం. నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎవరిని సభ నుంచి సస్పెండ్ చేయాలి. వాళ్ళు చెప్పాల్సుకున్నది ఏదైనా చెప్పండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నామని పార్లమెంట్ డెమోక్రసీని నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను. వాళ్ళు చెప్పాలి, వాళ్ళ అభిప్రాయం చెప్తే విన్నప్పుడు సహేతుకమైన సూచన చేసినా, సలహా చేసినా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సవరించుకోవడంలో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. సవరించుకుంటే మెరుగైన పరిపాలన మేమే అందిస్తే అది తప్పకుండా మా గౌరవాన్ని పెంచుతుంది తప్ప మా గౌరవాన్ని తగ్గించదు. అసలు ఎదురు ఉండే వాళ్ళు మాట్లాడనే వద్దు, ప్రజలకు నిరసన తెలిపే అవకాశమే ఇవ్వద్దన్న విధానము ఏమాత్రము మంచిది కాదు. ఉద్యమం ద్వారానే తెలంగాణ సాధించడమని చెప్పుకున్న వాళ్ళు ప్రజలకు ధర్నా చేసుకోవడానికి ధర్నా చౌకు ఉండాలన్న పరిమితమైన జ్ఞానంతో పనిచేస్తే బాగుంటుంది. నేను ముఖ్యమంత్రి అయిన ఎంబడే ధర్నా చౌకును ఓపెన్ చేయించి ఎవరు నిరసన తెలపాలనుకున్నా మీరు నిరసన తెలపండి, మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి.
తప్పకుండా సహేతుకమైన సమస్య ఉంటే ప్రభుత్వం పరిష్కరిస్తుంది అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. డెఫినెట్గా జైపాల్ రెడ్డి గారు ఒక నిలువెత్తు శిఖరం తెలంగాణ రాజకీయాలలో, దేశ రాజకీయాలలో. పివి నరసింహారావు గారి స్ఫూర్తి, కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారి స్ఫూర్తి తెలంగాణ రాజకీయాలలో ఉండాలి. విధానపరమైన నిర్ణయాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను బ్యాలెన్స్ చేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తాం. మరొక్కసారి జైపాల్ రెడ్డి Memorial Awards మొదటిసారి తీసుకుంటున్న అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.